Medak జిల్లా రామాయంపేట మండలం దామరచెరువు గ్రామంలోని బ్యాంకు మిత్రపై చర్యలు తీసుకోవాలని మహిళా సంఘాలు నిరసన కార్యక్రమం చేపట్టారు. స్థానిక చర్చి వద్ద మహిళా సంఘాల సభ్యులు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బ్యాంకు అధికారులు, వెలుగు సిబ్బంది హాజరయ్యారు.
750 రూపాయలు పంపించడం జరిగింది. ఇద్దరు లీడర్లు మధ్యాహ్నం పూట వెళ్ళారు వాళ్ళ ఇంటికి. అయితే 40,750 రూపీసే బుక్లో రాసింది. 4,000 ఏమైనాయి అంటే నాకు కౌంటుకు రాలేదు అని చెప్తుంది. మరి ఆ కౌంట్ మళ్ళీ తిరిగి సీసీ కెమెరా చెక్ చేయండి, మీ ఇంట్లో ఉన్నది కదా, మీ తప్పు ఉంటే ఓకే, వీళ్ళ తప్పు ఉన్నదా క్లారిటీ వస్తుంది అంటే చెక్ చేయమని చెప్తే ఆమె వాళ్ళ ఆయన బూతు మాటలు మాట్లాడడం జరిగింది. అందులో సాక్ష్యంగా మా గ్రూప్ సభ్యులు కూడా ఉంటారు.
హ్మ్. ఆ?
4,000 రూపీస్ అది కనీసం మాకు బుక్ మీద రాయడం కూడా జరగలేదు, మా కౌంట్కే రాలేదని ఆమె అబద్ధం ఆడుతుంది.
హ్మ్.
మేము 10 మెంబర్స్ సభ్యులం కలిసి అమౌంట్ జమ చేసినాం.
పేరేం పేరు?
ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా బ్యాంక్లో లోన్స్ కట్టడం ఇబ్బంది అవుతుందని ఇక్కడ బ్యాంక్ మిత్ర దగ్గర బ్యాంక్లో అమౌంట్ వేయడం జరుగుతుంది. ఇప్పుడు 2021 నుంచి ఆమెకు మాకు ఒక చిన్న బుక్ మీద సాక్ష్యంగా రాసిస్తుంది ఈ బుక్లో. అయితే ఈ బుక్ బట్టి ఆమె ఏ గ్రూప్లలో అమౌంట్ వేయలేదో దీని ద్వారా స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. అయితే ఆమె రాసిచ్చిన బుక్కు స్టేట్మెంట్కి కొన్ని కొన్ని అమౌంట్లు వేయలేదు. ఇప్పుడు దాని గురించి ఈరోజు మేము గ్రామంలోని పెద్దలు ప్లస్ మా సంఘంలోని ప్రతి గ్రూప్కు 10 మంది, మేము మొత్తం 35 సంఘాలు, 35 సంఘాలు 350 మంది ప్లస్ మా ఎంఎస్ నుండి మా సార్లు అందరు రావడం జరిగింది. ఈ రోజు ఆమె అమౌంట్ ఎందుకు వేయలేదు, ఈ తప్పు ఎందుకు చేసిందో తెలుసుకోవడానికని ఈ మీటింగ్ లో జరుపుకోవడం జరిగింది.
మీ పేరేం పేరు?
రాజేశ్వరి.
మా 28,400 తక్కువ వచ్చినాయి.
హ్మ్.
పొదుపు 1000 రూపాయలు, 27,000 లోను.
400 ఇంకా పొదుపే
హ్మ్.
చెప్పిన కదా,
వామా!
400 వేరే.
400,400 తక్కువ వచ్చినాయి మొత్తముల.
ఆ!
ఇప్పుడు 33,700 వేసింది మాకు, నిన్న వేసింది.
ఆ! హ్మ్. ఏ
తక్కువ వచ్చినాయని పోయి అడిగినాం సారు.
హ్మ్.
అడిగితే నిన్న 33,700 నిన్నేసింది.
ఆ!
పల్లేవని అన్నది, ప్రింట్ వల్లేవు అని చెప్పింది.
ఆ!
ప్రింట్ వల్లేవని చెప్పింది సారు. ఇది స్టేట్మెంట్ తీపిచ్చుకొచ్చినాము, తీపిచ్చుకొచ్చి పోయి వేయమని అంటే నిన్నేసింది.
2 సంవత్సరాల క్రితము నుంచి అప్పుడు 1460 రూపాయలు పడలేదు అని నేను గ్రూప్లో అందరితో చెప్పాను. కానీ సుమలతతో మాత్రం చెప్పలేను. చెప్పకుండా నాకు రాత్రి 8 అయిపోయిన తర్వాత నాకు అమౌంట్ పంపించింది. బ్యాంకు ద్వారా ఇంకేమైనా సమస్యలు ఉంటే మొన్న మేము బ్యాంకులో ఈమె ఉండొద్దు అని అంటే లెటర్ రాయమంటే కూడా రాసి బ్యాంకులో ఇవ్వడం జరిగింది మేనేజర్ సార్కి. అయితే ఆయన ఇంకొక వాళ్ళ చిన్నమామ అవుతాడు, ఆయన ఏమంటుండంటే ఆ లెటర్ ఎవరైతే ఆడోళ్ళు మొగలు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ సంగతి నేను చూసుకుంటా అని చెప్తుండే సార్. మరి ఆయన ఏందో పిలిపించి మాట్లాడాను నేను.